కూటమి ప్రభుత్వం మళ్లీ అదే అదే నిర్లక్ష్యం వహిస్తుంది. వైఎస్సార్సీపీ అధినేత, మాజీ సీఎం వైఎస్ జగన్ తెనాలి పర్యటనలో ఉద్దేశపూర్వకంగా వ్యవహరించిందని, భారీగా జన జనసందోహం వస్తారని తెలిసినా కూడా భద్రతాపరమైన చర్యలు తీసుకోకపోవడం, అరకొర సిబ్బందిని కేటాయించినా వాళ్లు పట్టి పట్టిపట్టినట్టుగా వ్యవహరించడం ఇప్పుడు విమర్శలకు తగి తావిచ్చింది. పోలీసుల చేతిలో హింసకు గురైన బాధిత యువకుల కుటుంబాలను పరామర్శించేందుకు మంగళవారం వైఎస్ జగన్ తెనాలి వెళ్లారు. మార్గమధ్యలో చింతలపూడి చెక్ పోస్ట్ నుంచి జగన్ కాన్వాయ్కు ఆటంకాలు కలిగాయి. ఎదురుగా వస్తున్న వాహనాలను పోలీసులు కావాలనే నిలవరి నిలువరించలేదని స్పష్టమైంది. ఇక తెనాలిలోకి ఎంటరయ్యాక కూడా ప్రోబ్ పార్టీ కనిపించలేదు. దీంతో కార్యకర్తలే జగన్ వాహనానికి రక్షగా నిలిచి ముందుకు తీసుకెళ్లారు. చివరకు అతా అయత్ నగర్లోని జాన్ విక్టర్ ఇంటి వద్దకు చేరుకునేందుకు చాలా సమయం పట్టింది. మరోవైపు జగన్ వచ్చేదాకా కూడా ఆ ఇంటి వద్ద ఒక్క పోలీసు సిబ్బంది కూడా లేకపోవడం గమనార్హం. మరోవైపు జగన్ తెనాలి పర్యటనలో భద్రతా లోపాలపై వైఎస్సార్సీపీ నేత నేతలు కూటమి ప్రభుత్వ పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జగన్ రాక సందర్భంగా తెనాలిలో అభిమానం పోటెత్తింది. పార్టీ కార్యకర్తలు, అభిమానులు బైక్ ర్యాలీతో ఘన స్వాగతం పలికారు. తెనాలి రోడ్డు కిక్కిరిసిపోగా ఈ సందోహం నడుమ వాహనం నుంచి ఆయన బయటకు వచ్చి అభినందం అభివాదం చేశారు. ఆపై యువకులు, మహిళలతో కలిసి ఆయన కాన్వాయ్ నెమ్మదిగా ముందుకు కదిలింది. తెనాలిలో పోలీసులు నడిరోడ్డుపై అతి చేష్టలకు దిగిన ఉదంతం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైన సంగతి తెలిసిందే. కొందరు యువకులపై బహిరంగ ఖాకీలు థర్డ్ డిగ్రీ ప్రయోగించగా ఆ వీడియో వైరల్ అయింది. పైగా పోలీస్ కానిస్టేబుల్పై హత్యాయత్నం చేశారని, గంజాయి బ్యాచ్ అంటూ రివర్స్లో ఆరోపణలకు దిగారు. ఈ ఘటనపై దళిత, మైనారిటీ సంఘాలు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నాయి. బాధిత యువకుల్లో జాన్ విక్టర్ కూడా ఉన్నాడు. ఈ నేపథ్యంలో వైఎస్సార్సీపీ అండగా నిలుస్తుందని బాధిత కుటుంబానికి వైఎస్ జగన్ భరోసా ఇవ్వనున్నారు. తమ కొడుకు విషయంలో పోలీసులు ప్రవర్తించిన తీరు చాలా దారుణమని జాన్ విక్టర్ తల్లిదండ్రులు సాక్షి వద్ద వాపోయారు. పోలీసులు ఇంత రాక్షసత్వంగా రాక్షసత్వంగా వ్యవహరిస్తారని ఊహించలేదు. అరెస్టు చేస్తే చట్టపరంగా యాక్షన్ తీసుకోవాలి. అంతేకానీ ఇలా పబ్లిక్గా కొడతారా? అన్న కూడా పెట్టు అన్నం కూడా పెట్టకుండా మూడు రోజులు చిత్రహింసలు పెడతారా? స్టేషన్కు వెళ్తే కనీసం అతన్ని చూడనివ్వడం లేదు అని ఆవేదన వ్యక్తం చేశారు. అంటూ లైవ్ ప్రెస్ మీట్లో జగన్ చంద్రబాబుపై విరుచుకుపడ్డారు.